రాంచి వేదికగా South Africaతో జరుగుతున్న తొలి వన్డేలో Team India 349 పరుగుల భారీ స్కోర్ చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొదట రోహిత్ శర్మ, కింగ్ కోహ్లీ ధనాధన్ బాదుడుతో స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. 57 పరుగుల వద్ద రోహిత్ అవుట్ అయిన తర్వాత ఓ ఎండ్లో బ్యాటర్లు పెద్దగా రాణించింది లేదు. రుతురాజ్ 8 పరుగులతో ఫెయిల్ కాగా వాషింగ్టన్ సుందర్ 13 రన్స్కే అవుట్ అయి మరోసారి నిరాశపరిచాడు. అయితే ఒక పక్క వికెట్లు పడుతున్నా ఇంకో ఎండ్లో విరాట్ మాత్రం వీర విధ్వంసంతో సఫారీ బౌలర్లని ఊచ కోత కోశాడు. 120 బంతుల్లో 11 ఫోర్లు 7 సిక్సులతో 135 రన్స్ చేసి సెంచరీతో విశ్వరూపం చూపించాడు. అయితే 43వ ఓవర్లో విరాట్ అవుట్ అయిన తర్వాత స్కోర్ బోర్డ్ స్లో అయిపోయింది. కానీ అక్కడి నుంచి జట్టును నడిపించే బాధ్యతని కేఎల్ రాహుల్ తీసుకున్నాడు. మొదట్లో కొద్దిగా తడబడిన కోహ్లీ అవుట్ అయిన తర్వాత కోలుకున్న రాహుల్ 56 బంతుల్లో 60 రన్స్తో క్రూషియల్ హాఫ్ సెంచరీ బాదాడు. రవీంద్ర జడేజా కూడా 20 బంతుల్లో 32 రన్స్ కొట్టి అగ్రెసివ్గా ఆడడానికి ప్రయత్నించాడు. ఇక వీళ్ళందరూ బ్యాటింగ్తో Team India నిర్ణీత 50 ఓవర్లలో 349 పరుగులు చేసింది. మరి 350 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగబోతున్న సఫారీ బ్యాటర్లని మన బౌలర్లు ఏమాత్రం అడ్డుకుంటారో చూడాలి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.